సార్ చెప్పండి, ఇక్కడ ప్రస్తుతం సెంట్రల్ నియోజకవర్గంలో ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి ఒక యువకుడిగా ఏం చెప్తారు?
ఏమండి, యువకులకి ఒకటి చెప్తున్నానండి, జగనన్న పరిపాలన ఎలా ఉందంటే మళ్ళీ మన అంబేద్కర్ గారి రాజ్యాంగం, మళ్ళీ మన రాసిన రాజ్యాంగాలు మళ్ళీ మన జగనన్న మళ్ళీ దాన్ని చా చాకు చక్కంగా ఎక్కడ దాన్ని దాన్ని ఏమంటారంటే మిస్యూజ్ చేయకుండా చేస్తానండి. ఎలాగంటారు, ఇప్పుడు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటున్నారు. అలాగే అందరినీ అందరినీ ప్రతి ప్రతి వాటి సంక్షేమం, ఇప్పుడు సంక్షేమం అంటారా, ప్రతి పార్టీ ప్రతి కులం ప్రతి ప్రతి మతానికి వెళ్తున్నాయి, ప్రతి వర్గానికి వెళ్తున్నాయి. కుల మతాల భేదాలు లేవు. అలాగే స్టేటస్ చూడట్లేదు, పేద పేదోళ్ళు గొప్పలను చూడట్లేదు, ప్రతి పేదోళ్ళు బాగుపడుతున్నారు. ఇప్పుడు అలాగే ఇప్పుడు మా మైనార్టీలో చూసుకుంటే మీరు మైనార్టీలో ఏడు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. అలాగే ఎమ్మెల్సీ సీట్లు ఎప్పుడు లేని సీట్లు ఎమ్మెల్సీ సీట్లు మన జగనన్న ఇచ్చారు. ఈ బీసీలకి ముప్పై నలభై సీట్లు ఇచ్చారు. ఎవరు ఇచ్చారు చెప్పండి? అంటే ఏంటి, రాజ్యాంగంలో ఏం రాశారు అదే అదే అమలు చేస్తున్నారు జగనన్న. ఇప్పుడు ఇప్పుడు దాకా మైనార్టీలకి ఏడు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన దాఖలా లేదు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు జగనన్న ఎలాగంటారు, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఇస్తున్నారు. ఎవరు గవర్నమెంట్ స్కూల్స్ ఇంగ్లీష్ మీడియం ఎక్కడ ఉన్నాయండి? నేను చదువుకున్న రోజుల్లో అసలు స్కూల్కి వెళ్ళే అసలు వసతులు ఉండేవి కావు. టీచర్లు అంటే టీచర్లు క్రమశిక్షణ, టీచర్లు డైలీ వచ్చేవాళ్ళు కాదు, సెలవులు పెట్టేవాళ్ళు, అడిగేవాళ్ళు ఎవరు లేరు, బెంచీలు ఉండే కావు, బాత్రూమ్స్ సరిగ్గా ఉండేవారు. ఇప్పుడు ఇప్పుడు చూడండి, నాడు నేడు ప్రోగ్రామ్ ద్వారా స్కూల్స్ ఎంత ఎంత బాగున్నాయి. అలాగే నేను చెప్తుంది ఏంటంటే యువత యువత ఏంటంటే జగనాన్ని జగనన్ని చూసుకొని నేర్చుకొని జగనంతో పాటు ఉండి జగనన్న సపోర్ట్ చేయాలని నా కోరికండి.
అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గెలుపు ఎలా ఉండబోతుంది? ఇక్కడ బొండమ్మ అనే వ్యక్తి టీడీపీకి సంబంధించిన బలమైన నాయకులను చెప్పుకుంటున్నారు, ఏం చెప్తారు?
ఏమండి, బోండా ఉమా అనే మనిషి ఇప్పుడు దాకా నేనైతే పర్యటనలో చూడలేదండి. ఆయన ఎంతసేపటికి ఏంటంటే కరోనా టైంలో ఎక్కడున్నారండి బోండా ఉమా గారు చెప్పండి? కరోనా టైంలో ఎక్కడున్నారు బోండా ఉమా గారు? ఇప్పుడు ఆయన గడప గడప మేము వెళ్తాం, గడప గడప మేము వెళ్తుంటే జగనన్న మా వెల్లంపల్లి సీనన్న హారతి పట్టుకున్న అంత హారతి ఇచ్చి విజయోత్సవం చేసుకునే వాళ్ళే. కానీ మా వెల్లంపల్లి సీనన్న గురించి చెప్పాలంటే రెండుసార్లు ఎమ్మెల్యేగా నిల్చున్నారు. ఇప్పుడు ఇది మూడోసారి. మా వెల్లంపల్లి సీనన్న గారు కానీ వచ్చిన మూడు నెలలకే సెంట్రల్ నియోజకవర్గంలో ఇప్పుడు మధురనగర్ ఆర్ఎన్యూబీ బ్రిడ్జ్ ఉంది, ఆర్యూబీ బ్రిడ్జ్ కళ ఒక మధురానగర్ కళ, అది పూర్తి చేశారు. మూడు నెలల్లో పూర్తి చేశారు. రాగానే మాట ఇచ్చారు, అది చేశారు. అలాగే ఆయన ఓన్ సొంత ట్రస్ట్ ఉందండి. ట్రస్ట్ ద్వారా ఎంతో పేదలకి, ఎంతో మంది బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ దోబిగానాలు కానీ అలా ఎన్ని కట్టారు. చాలా మా అంటే వెల్లంపల్లి అన్నకి తిరుగులేని మెజార్టీ వస్తుందండి. సెంట్రల్ నియోజకవర్గంలో తిరుగులేని మెజార్టీ. అందరూ అందరూ వెల్లంపల్లి అన్న సీనానికి విజయాన్ని అందించాలని చూస్తున్నారు.
అమ్మ చెప్పండి, ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన? ఇక్కడ ఎవరు గెలుస్తారు? మీకు ఎమ్మెల్యే ఎవరైతే మంచిదని?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి అసలు మనం ఎవ్వరం కూడా అడగక్కర్లేదండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరి గుండెల్లో అతని నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పరిపాలన కంటే కూడా మరో ఒక మెట్టు ముందుకెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేవుళ్లాగా కొలుస్తున్నారు అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మహిళలు, దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా దైవంలా పూజిస్తున్నారండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చింది. మళ్ళీ రెండోసారి వన్ సైడ్ వారేనండి.
ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి వస్తున్న ఆదరణ ఎలా ఉంది?
వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అతి తక్కువ కాలంలో అతి తక్కువ కాలంలో బాగా ముందుకెళ్ళగలిగిన వ్యక్తి ఎవరంటే మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారండి. ఎందుకంటే అనుభవం అనుభవంతో ఒక మంత్రిగా చేసిన అనుభవంతో కూడా ఆయన మనుషుల్ని ఆకర్షితంలో, మంచితనంలోనూ, దగ్గరకు తీసుకోవడంలోనూ ఖచ్చితంగా కూడా ఈ సెంట్రల్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలవబోయే మొదటి ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారా అంటే మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారేనండి.